pawan kalyan గారి సార్ గారికి నమస్కారం సార్. మేము data entry operator sir, Kurnool district నుంచి వచ్చినాము. నా పేరు చండీప్రియ సార్. నేను టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం సార్. మాకు ఉద్యోగ భద్రత అనేది లేదు సార్. మాకు ఏమైనా ఫండ్స్ వస్తేనే మాకు శాలరీస్ వస్తున్నాయి, లేకపోతే ఒక వన్ ఇయర్ అయినా కూడా మాకు శాలరీస్ ఉండవు సార్. ఇది ఈ పైన మేము శాలరీ అంటే మాకు నెల నెల రావటం లేదు సార్. వన్ ఇయర్ అయినా మాకు ఇబ్బందిగా ఉంటా ఉంది. మాకు ఒక మా పేరిట ఒక ఆర్డర్ కావాలని మేము కోరుకుంటున్నాం సార్. మాకు మా పేరిట ఫస్ట్ మాకు ఒక ఆర్డర్ కావాలి సార్. తర్వాత నెల నెల జీతం పడేటట్లు మాకు చేస్తారని మిమ్మల్ని వేడుకుంటున్నాం సార్. సీఎం చంద్రబాబు నాయుడు గారిని కూడా కలిసాం సార్. కమిషనర్ గారికి కూడా మేము కలిసాం సార్. ఈ దృష్టికి కూడా మేము తెచ్చాం సార్. ఇది మీకు దయ ఉంచి ఇది ఒక్క అవకాశం మాకు చేయాల్సిందిగా మేము కోరుతున్నాం సార్.
ఈస్ట్ గోదావరి నుంచి వచ్చామండి మేము. డిఈఓస్ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి చేస్తున్నామండి మేము. మాకు మేము ఉద్యోగం చేస్తున్నాం కానీ మాకంటే అక్కడ వాల్యూ ఏమీ లేదు. ఆ pawan kalyan గారు వస్తే మా ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేస్తారని మేము ఆయన రాక కోసం చూసాం. ఆయన వచ్చారు, ఆయన దృష్టికి మేము తీసుకెళ్ళాము. ఇప్పుడు మొత్తం అందరూ కూడా అన్ని డిస్ట్రిక్ట్ల నుంచి కూడా వచ్చాము. కాకపోతే మా ప్రాబ్లమ్ ఆయన సాల్వ్ చేయాలని కోరుకుంటున్నాము. మేము చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ఎందుకంటే మేము డిఈఓస్ గా వచ్చి మేము చేసే వర్క్ అంతా మేమే, కానీ సచివాలయం వాళ్ళకే చెందుతుంది ఆ వర్క్. మాకు మాత్రం ఏ గుర్తింపు లేదు అక్కడ. మేము చేస్తున్నాం కానీ వెళ్తున్నాము వస్తున్నాము కానీ మాకంటూ అక్కడ ఎలాంటి గుర్తింపు లేదండి. మూడేసి నాలుగేసి విలేజ్లు చేస్తామండి ఒక్కొక్కళ్ళు. వాళ్ళు చేసేది ఒక విలేజ్ అయినా వాళ్ళు ఏమీ లేదు. మేము టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి కూడా చేస్తున్నా మేము ముగ్గురమే చేసేవాళ్ళం. సెక్రటరీ, గుమస్తా, డిఈఓ ముగ్గురు చేసే పనిని పది మందికి పంచారండి. కాకపోతే వాళ్ళు చేసేది ఏమీ లేదు. వర్క్ అంతా మేమే చేస్తున్నాం. వాళ్ళు గుర్తింపు పొందుతున్నారు, మేము పొందట్లేదు. సార్ మీ దృష్టికి తీసుకొచ్చాం, మీరు మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం. Thank you sir.
Sir, నేను కర్నూలు డిస్టిక్ నుంచి వచ్చాను. నేను ఈ రోజు ఇంతకు ముందు కూడా మేము చాలాసార్లు యూనియన్ పిలుపునందించినప్పుడు వచ్చినాము. కానీ ఈ రోజు ప్రత్యేకంగా రావడానికి కారణం ఏంటి అంటే, మా డిస్టిక్ లో అంటే మా ఉమ్మడి కర్నూలు డిస్టిక్ ఉన్నప్పుడు ఇప్పుడు నంద్యాల డిస్టిక్ సపరేట్ అయ్యింది. మా డిస్టిక్ లో ఏమవుతుందంటే ఈ శాలరీ అనేది మనకు ఎలా వస్తుంది ఏంటి అనేది పక్కకు పడేసి శాలరీ సర్పంచులు ఏం చేస్తున్నారంటే మా వాళ్ళు ఉన్నారు వీళ్ళని ఎందుకు పెట్టుకోవాలా అనే ప్రక్షాళన ఎక్కువైపోయి దగ్గర దగ్గరగా మా డిస్టిక్ నంద్యాల డిస్టిక్ లో ఒక నలుగురిని తీసేయడం జరిగింది. అలాగే మా డిస్టిక్ లో కూడా సర్పంచులు శాలరీస్ పెట్టడానికి ముందుకు వెనక్కి చిన్న డిస్టిక్ లో చిన్న చిన్న విలేజ్ లో వచ్చేసరికి ఏమవుతుందంటే మేము అంత శాలరీ ఎందుకు పెట్టాలా మీకు, ప్రతిసారి పిఎస్ ని అడగాలి, పిఎస్ సార్ పెట్టండి శాలరీ, సర్పంచ్ని అడగండి, సర్పంచ్ సార్ శాలరీ పెట్టండి, సర్పంచ్ అంటే పిఎస్ ని అడగండి, మా దగ్గర అమౌంట్ ఎక్కడుంది, మా మేము చేసే పనులకే అమౌంట్ సరిపోవడం లేదు, మీకు శాలరీ ఎందుకు ఇవ్వాలి అనే ప్రతిసారి ఈ మాటతోని మేము ఎలా అంటే గొడ్డు చాకరీ చేస్తున్నట్టుగా ఉంది. ప్రతి నెల జీతము అడుక్కొని అడుక్కొని తీసుకోవాల్సిన పరిస్థితి మాకు వచ్చింది. కాబట్టి మాకు ఉద్యోగ భద్రత అనేది కావాలి. సరే శాలరీ వరకు అడిగి తీసుకుంటున్నాం అనుకుంటే మళ్ళీ ఇప్పుడు కొత్త సమస్య మాకు మొదలైంది. మిమ్మల్ని ఎవరు పెట్టుకున్నారు, మీకు ఎలాంటి ఆర్డర్ కాపీ లేదు, మీరు కాకుండా ఇంకొక పిల్లలు వచ్చి జాయిన్ అవుతారు, మాకు చెందిన పిల్లలు దండిగా ఉన్నారు. ఇప్పుడు చదువుకొని ఎడ్యుకేషన్ లో చదువుకొని చాలా మంది ఖాళీగా ఉన్న వాళ్ళు ఎక్కువ కావడం వల్ల ఏమవుతుందంటే ప్రతిసారి ఒకరిని కవర్ చేసే లోపల ఇంకొకరు రావడము, మాకు మా పిల్లలు ఉన్నారు తీసుకోండి అని ప్రెజర్ పెట్టడము ఇలా అవుతుంది సార్. కాబట్టి మాకు ఫస్ట్ ఉద్యోగ భద్రత అనేది కల్పించాలి. మాకు ప్రతి మండలంలో, గ్రామ పంచాయతీలో క్లస్టర్ వైజ్ గా పనిచేస్తున్న ప్రతి ఆపరేటర్ కి ఇండివిజువల్ ఆర్డర్ కాపీ అనేది మాకు ఇప్పించాలి. మేము దీనికోసం పద్నాలుగు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి మేము ఉద్యోగం చేస్తున్నాము. ఇంతవరకు అసలు మా పేరు మీద ఎటువంటి ఇండివిజువల్ ఆర్డర్ కాపీ లేదు. ఎవరు మీరు పనిచేస్తున్నారంటే కూడా మేము చెప్పలేము. మీకు ఏముంది ఇక్కడ పని చేయడానికి అంటే కూడా మేము ప్రూఫ్ చూపించలేకపోతున్నాము ఈ రోజు. కాబట్టి ఖచ్చితంగా మాకు ఇండివిజువల్ ఆర్డర్ కాపీ కావాలి. ఆ ఆ విధంగా అడగడం కోసమే మేము deputy cm గారిని కలవడానికి ఇక్కడికి వచ్చాము. మొత్తం ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఇక్కడ నిలబడ్డాము. మాకు ఖచ్చితంగా ఇండివిజువల్ ఆర్డర్ కాపీ ఇప్పించేలాగా సార్ని రిక్వెస్ట్ చేసి అడగాలని మేము ఇక్కడికి వచ్చాం సార్. కాబట్టి మాకు ఈ విషయంలో ఆ సారు గారు మాకు సహకారం చేస్తే మేము జీవితాంతం ఆయనకు రుణపడి ఉంటాము. ఎందుకంటే ఒక భిక్షం లాగా అడుక్కొని శాలరీస్ తీసుకోవాల్సిన పరిస్థితి మాకు వస్తుంది. ఏ ప్రతి ఒక్కరు రావడము, మీరు ఏ ఆర్డర్ మీద జాయిన్ అయ్యారు చెప్పలేకపోతున్నాము. ఏ ఆర్డర్ మీద జాయిన్ అయ్యారంటే, కానీ మళ్ళీ చేసే పని మాత్రము ఎవరికి ఎంపీడీఓకి కాల్ వచ్చినా వర్క్ మీద, ఈ వార్డుకి కాల్ వచ్చినా వర్క్ మీద ఫస్ట్ నిలబడేది కంప్యూటర్ ఆపరేటరే, డిఈఓనే నిలబడతారు. అది నైట్ కానీ మార్నింగ్ కానీ రిపోర్ట్ రావాలి. ప్రతి ఒక్కటి ఈ గ్రామ స్వరాజ్ దగ్గర నుంచి మనకు ఆన్లైన్ ఎన్ఐసి ఆన్లైన్ వర్క్స్ అన్ని మనకు జరగాలి అంటే పక్కాగా ఒక డిఈఓ లేకపోతే అసలు ఆ రోజు రిపోర్ట్ ముందుకు రాదు. కానీ మాకు గుర్తింపు లేదు. ఎవరు చేస్తున్నారు వర్క్ అనేది తెలియకుండానే మేము వర్క్ చేస్తున్నాము. అలా ఎన్ని ఏండ్లని మేము చేయాలి వర్క్? మాకంటూ గుర్తింపు కావాలి. అందుకోసమే మేము ఇక్కడికి వచ్చాము. మాకు ఆ గుర్తింపును ఖచ్చితంగా deputy cm గారు మాకు అందించాలి ప్రదేశ్ నుంచి మేము కోరుకుంటున్నాం సార్.
బాపట్ల జిల్లా అమృతలూరు మండలం నుంచి అండి. ఇవాళ పంచాయతీరాజ్ వ్యవస్థలో ప్రతి రిపోర్టు టాప్లో ఉందంటే అది కేవలం మా డిఈఓనే చేస్తారని నేను గర్వంగా చెప్పుకుంటున్నానండి. కాకపోతే డిఈఓ చేస్తున్నారన్న విషయం మట్టికి ఎవరికి తెలియట్లా. మాకు గుర్తింపు కావాలండి. ఆ గుర్తింపు వచ్చే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఇస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కళ్ళు ఏ ఏ చిన్న ఎంప్లాయ్ ఏది అడిగినా సరే పవన్ కళ్యాణ్ గారు కాదనకుండా చేస్తున్నారు. దయచేసి మాకు కూడా చేస్తారని చెప్పి మేము కోరుకుంటున్నామండి.
డిస్ట్రిక్ట్ నుంచి ఈ పంచాయత్ డేటా ఎంట్రీ ఆపరేటర్, నా పేరు గిరిధర్ అండి. ఫస్ట్ టీవీ ట్వంటీ ఫోర్కి ధన్యవాదాలండి. ఇక్కడ ప్రజావాణికి మేము మా యొక్క సమస్యలను తెలియపరచడానికి వచ్చాము. మెయిన్గా రెండు వేల పద్నాలుగు జూలై పదిహేడో తారీఖున మేము ఈ పంచాయతీ డేటా ఎంట్రీ ఆపరేటర్లుగా మేము బాధ్యతలు అనేది జాయిన్ అవ్వడం జరిగింది. డిపి ఆర్డర్స్ జాయిన్ అయినాము. కానీ రెండు వేల పద్నాలుగు రెండు సంవత్సరాలు చేసిన తర్వాత కార్వే డేటా ఎంట్రీ మేనేజ్మెంట్ అనేది మమ్మల్ని తొలగించడం జరిగింది. ఆ ప్రభుత్వం ఉన్నటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మనకి హవర్లీ బేసిక్ కింద మాకు అపాయింట్మెంట్ అనేది ఇవ్వడం జరిగింది. తద్వారా మళ్ళా పాపులేషన్ బేసిక్ మీద కానీ మాకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా మా ఉద్యోగాన్ని మేము కొనసాగిస్తూ వెళ్తున్నాం సార్. కొనసాగిస్తున్న వెళ వెళుతున్న పక్షంలో సచివాలయం అనే వ్యవస్థను ఒక ప్రభుత్వం మారంగానే సచివాలయం వ్యవస్థ అనేది ఒకటి రావడం జరిగింది. ఆ సచివాలయం వ్యవస్థలో మా జాబ్ చార్ట్కి ఈక్వల్గా ఉన్నటువంటి డిజిఏ పోస్టుల్ని క్రియేట్ చేయడం జరిగింది. అన్ని మదర్ డిపార్ట్మెంట్లలో పనిచేస్తున్న వాళ్ళని మాత్రం సచివాలయాలకి ప్రాతిపదికనిచ్చి తీసుకున్నారు. కాకపోతే అక్కడ సచివాలయం వ్యవస్థలో అత్యధికంగా నష్టపోయింది ఎవరైతే ఆ లైన్ డిపార్ట్మెంట్లలో మన ఈ పంచాయతీ డేటా ఎంట్రీ ఆపరేటర్లు సార్. ఎందుకంటే ఈ డిగ్రీ ప్లస్ కంప్యూటర్స్ ఉంటే ఎవరికైనా డేటా ఎంట్రీ పోస్ట్ అప్పుడు చేయడం జరిగింది. ఈ సచివాలయం పోస్టులో డిఏకి మాత్రం ఓన్లీ డిగ్రీ ప్లస్ కంప్యూటర్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే అవకాశం ఇవ్వడం జరిగింది. దాంట్లో మేము కొంతమంది క్వాలిఫై అయినా కానీ మాకు ఉద్యోగం అనేది లభించలేదు సార్. ఆ ప్రభుత్వం మమ్మల్ని ఆ విధంగా మోసం మోసం చేసిందని ఒక విధంగా చెప్తున్నాము. కాకపోతే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రుల కాడ నుంచి కానీ కాళ్ళ మీద వేళ్ళ మీద పడి కానీ ప్రాధేయపడ్డాము. ఆ ప్రభుత్వంలో మాకు ఎలాంటి న్యాయం జరగలేదు సార్. ఎందువల్ల అంటే మేము వచ్చింది టూ థౌజండ్ ఫోర్టీన్ గౌరవ నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కాబట్టి మాకు మీరు వచ్చారనే ఒక దృఢ సంకల్పంతో మమ్మల్ని పక్కన పెట్టడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మనకు వచ్చినటువంటి ఉమ్మడి ప్రభుత్వంలో అన్నా మాకు న్యాయం చేస్తారని. కాకపోతే ఒక్క నిమిషం, ఒక్క పాయింట్ సార్, కనీసం రోజువారి పనికి పనికి వెళ్తే ఒక కూలికి కానీ ఈవినింగ్ అంతా వాళ్ళకి ఈ రావాల్సిన అమౌంట్ చేతిలో పెడతారు. మేము వన్ మంత్ కష్టపడి త్రీ మంత్స్కి ఒకసారి ఫండ్ వచ్చినా కానీ అప్పుడు పోయి ఆ కన్సల్ట్ సర్పంచ్ని కానీ సెక్రటరీని కానీ మేము ప్రేద ప్రాధేయపడాల్సి వస్తుంది. కష్టపడి ఆరు నెలలకు జీతం కోసం ఉంటే నాన్న ఇప్పుడు మాకు వర్కులు చేసాము, ఫండ్ చాలదు, నీకు ఆరు నెలలు శాలరీ ఉంటే త్రీ మంత్స్ నీకు శాలరీ పెట్టుకో, ఇంక రిమైనింగ్ త్రీ మంత్స్ నెక్స్ట్ వచ్చే ఇన్స్టాల్మెంట్లో మీకు శాలరీ పే చేస్తామని ఒక దారుణమైన బతుకుతున్నాం సార్. మా జీవితాలను మన deputy cm pawan kalyan గారు మారుస్తారని ఈ ప్రజావాణికి ఇంతమంది అశేష అనేక జిల్లాల నుంచి మేము ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి దయ ఉంచి మాకు ఒక ఎంప్లాయిడ్ ఎంప్లాయిడ్ మా మీద ఇస్తూ, అదేవిధంగా కొంత డిపార్ట్మెంట్లలో ఆశా వర్కర్లు కానీ మాలాగా హవర్లీ బేసిక్ వర్క్ చేశారు సార్. కనీసం ఇప్పుడు అలా హవర్లీ బేసిక్ వర్క్ చేసిన వాళ్ళు కానీ గవర్నమెంట్ లో తీసుకుంటూ వాళ్ళకి ఒక ప్రత్యేక I D card, I D number, employee I D ఇస్తూ వాళ్ళకి శాలరీ అనేది సమ్ శాలరీ అనేది ఫిక్స్ పే పే స్లిప్ ఇచ్చారు. అదే విధంగా మా డేటా ఎంట్రీ ఆపరేటర్లకు కానీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. అదే విధంగా మాకు అవలంబించి ఈ పది సంవత్సరాలుగా మనము మేము చేస్తున్న సేవలను గ్రామ పంచాయతీ అభివృద్ధికి మరియు మండల పరిషత్ అభివృద్ధికి కీలక రూప కీలక పాత్ర వహిస్తున్నాం సార్ మా డేటా ఎంట్రీ ఆపరేటర్లు. మా డేటా ఎంట్రీ ఆపరేటర్ లేకపోతే కనీసం ఒక రిపోర్ట్ కానీ స్టేట్ లెవెల్లో ముందుండదు సార్. ఇది మూకుమ్మడిగా చెప్తున్నాను సార్. ఎందుకంటే ఈ రోజు మీరు ఇక్కడ వచ్చుకున్నటువంటి డేటా ఎంట్రీ ఆపరేటర్లకి మన ప్రభుత్వం ద్వారా ఒక చిన్న ఉత్తర్వు ఇవ్వండి, జీపీడీపీ మీరు ఎంటర్ కావద్దని చెప్పండి. ఒక పంచాయతీ అంటూ ఆన్లైన్ లో రిపోర్ట్ అనేది కనిపించదు సార్. ఇది మీ మీ యొక్క అనుమతిస్తే మేము ఈ రేపు లాంచే మా వర్క్ నిలిపేసి మేము సమ్మె చేపట్ట మీరు ఉన్నానంటే కానీ మేము పాటిస్తాం సార్. కాబట్టి ఇంత కష్టపడి మేము పనిచేస్తున్నా కానీ మాకు గుర్తింపు లేదు సార్. కాబట్టి దయ ఉంచి మన deputy cm pawan kalyan గారిని పాదాలు బట్టి వేడుకుంటున్నాం సార్. కాబట్టి దయ ఉంచి మాకు న్యాయం చేయండి సార్ అని పాదాలు శతకోటి వందనాలు సార్. ఈ ఇలాంటి బతుకులు మాకు బతకలేము సార్. పిల్లోళ్ళు పెద్దోళ్ళు అవుతున్నారు. ఎడ్యుకేషన్ వాళ్ళని ఇప్పుడు మేము చదువుకున్నాం సార్. మా పిల్లోళ్ళు కానీ మాకన్నా ఉన్న స్థాయిలో పెడితేనే కదా సార్. ఈ కూలీ పనులు చేసుకునే పిల్లోడు కాన్వెంట్కి వెళ్తున్నారు. మేము ఒక ప్రభుత్వ సెక్టర్లో పనిచేస్తూ కానీ మా పిల్లలు గవర్నమెంట్ స్కూల్ పాఠశాలకు పంపిస్తూ చాలీ చాలని జీతాలతో వాళ్ళకి ట్యూషన్ ట్యూషన్లకు ఫీజులు కట్టుకోలేకుండా చాలా అవస్థలు పడుతున్నాం సార్. ఇవన్నీ pawan kalyan గారు గ్రహించి మాకు న్యాయం చేస్తారని ఈ ప్రజావాణికి సార్ యొక్క ఆశీస్సులు మా డేటా ఎంట్రీ ఆపరేటర్ల మీద ఉండాలని పాదాభివందనాలు చేస్తున్నాం సార్ pawan kalyan గారికి. Thank you sir.
AndhraPradesh నలుమూలల నుంచి వచ్చినటువంటి ఈ పంచాయతీ కంప్యూటర్ ఆపరేటర్లందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు అలుపెరగని పోరాటం చేస్తూ ఉద్యోగంలో ఎటువంటి నిర్లక్ష్యం చూపించకుండా ఈ రోజుకి కూడా ప్రభుత్వం మారిన ప్రభుత్వాలైనా గత ప్రభుత్వాలు ఎంతో నిర్లక్ష్యానికి గురి కాబడినా కానీ ఈ రోజుకి కూడా అలుపు చెందకుండా ఈ రోజుకి కూడా కష్టపడు పడుతున్నటువంటి ఆపరేటర్లందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మేము మొదలు మేము మా ఉద్యోగం స్టార్ట్ చేసినప్పుడు మా జీతం ఆరు వేల రూపాయలు ఉంది. ఈరోజు పదిహేను వేల రూపాయలు. ఈరోజు ఏ చిన్న ఉద్యోగం తీసుకున్నా కానీ పదిహేను వేల రూపాయలతో స్టార్ట్ అయ్యే ఉద్యోగం ఏదీ లేదు. మేము బోల్డంతా రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు చేస్తున్న ఉద్యోగానికి మా మా యొక్క వయసు ఈ వయసు ఎక్కువగా ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు బాగా వాళ్ళ యొక్క సర్వీస్ని నష్టపోతున్నారు. ఈ రోజుకి కూడా సరైన జీతం టైంకి అందక, ఉదాహరణకు చెప్పాలంటే గత ఈ పండగ రోజుకు కూడా జీతాలు రాని ఎంతోమంది ఆపరేటర్లు ఉన్నారు. వీళ్ళకి సకాలంలో జీతాలు అందలేని పరిస్థితి. అది కాకుండా కొంతమందికి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు పెంచుతూ ఉత్తర్వులు వచ్చినా కానీ కొన్ని కొన్ని జిల్లాల్లో ఈ రోజుకి కూడా అమలు కాని పరిస్థితి అయితే ఉంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా మా యొక్క ఉద్యోగానికి భద్రత భద్రత అంటే ఏ రకంగా అంటే ఈరోజు ప్రభుత్వాలు మారినప్పుడల్లా వాళ్ళు మా యొక్క ఆర్డర్ని దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని రిక్రూట్ చేసుకున్న విధానాన్ని దృష్టిలో పెట్టుకొని కొత్త వాళ్ళు వాళ్ళకి నచ్చిన వాళ్ళని ఎలా రిక్రూట్ చేసుకుందామనే ఆలోచనలో ఉన్నారు. ఈ వ్యవస్థకి స్వస్తి పలుకుతూ మాకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఆర్డర్ ఇవ్వమని చాలాసార్లు ఇక్కడ ప్రజావాణికి వచ్చి అర్థించడం జరిగింది. దీనికి దీనికి సరైన పరిష్కారం శ్రీయుత deputy cm గారు pawan kalyan గారే ఇస్తారని ఆయన ఆయన మీద నమ్మకంతో ఈసారి ఎలాగైనా మిమ్మల్ని కలవాలని మేము రావడం జరిగింది సార్. మాకు ఉద్యోగ భద్రత కల్పించి మా జీతాలు సకాలంలో వచ్చి మా యొక్క డేటా ఎంట్రీ ఆపరేటర్లందరికీ కూడా సరైన గుర్తింపు అందేలా మీరు తప్పకుండా చేస్తారని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.